ఇక్కడ వచ్చేసిన అనగా పరమేశ్ అన్న గారికి, మన రజక సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇందువల్ల అంతా పెద్దలంతా మాట్లాడినారు, దాని గురించి మనం ఏం మాట్లాడేంత అవకాశం ఏం లేదు. మేము కూడాను రెండు వేల ఐదు ఇంకాను రజక మీటింగ్లకి ప్రతిదానికి పోతున్నాము. ఆ, సోమందేపల్లిలో కానీ, అనంతపూర్లో కానీ, పుట్టపర్తిలో కానీ ప్రతి మీటింగ్కి రజక మీటింగ్ అంటే మేము పెద్ద ఎత్తుగా మా మండలం నుంచి కూడా మేము తీసుకుపోయిన సమయాలు ఉన్నాయి. అన్న.
ఓం శ్రీ సాయిరామ్. వేదికను అలంకరించిన నా మిత్రుడు, సోదరుడు అయినటువంటి ఈనాటి ముఖ్య అతిథి.
కూడా మా సోదరితో సమానమే. కాకపోతే ఆమె కొంచెం బీజేపీ లైన్ లో వెళ్ళిపోతా ఉంది, కులం పట్టించుకోవడం లేదు. ఉన్నే కులం అంటాది, ఏదో బీజేపీ లైన్ లో పోతా ఉంది. అది కూడా మేము మొన్న కంప్లైంట్ చేశాము. పార్టీ పరంగా ఆయన జనసేన పార్టీ వాళ్ళని, తెలుగుదేశం వాళ్ళని అందరినీ కలుపుకొని పోవాలా. వాళ్ళ ఆమె ఓన్ పార్టీ తీసుకొని ఏదో ఆమె సొంత లాభాలు వాడుకుంటారు.
మరి ఈ దేశ మూల నివాసులైనటువంటి నా యొక్క చాకలి మంగలి పొత్తు ఇంటికి రారా విత్తు అనేటువంటి నానుడితో మరి ఈ సేవా కులం, వృత్తి కులం, సంచార జాతి కులానికి సంబంధించినటువంటి నా అక్క చెల్లెళ్ళకి, నా అన్న తమ్ముళ్ళకి, పెద్దలకి అందరికి కూడా హృదయపూర్వక జైభీములు, ధన్యవాదాలు.